జ్యేష్ఠమాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష దశమిని ఎవరైనా విడిచిపెట్టేసుకుంటే అంతకన్నా లోకంలో భాగ్యాన్ని విడిచిపెట్టుకున్నవాడు ఇంకొకడు ఉండడు. ఎందుచేత అంటే జ్యేష్ఠమాస శుక్లపక్ష దశమికి దశపాపహర దశమి అని పేరు. అది శారదా నవరాత్రుల్లో పాడ్యమి నుండి విజయదశమి వరకు ఎలా చేస్తారో అలా పాడ్యమి నుండి దశమి వరకు చేసేటటువంటి కల్పము ఉన్న ఏకైక ఉత్సవము, ఏకైక ఆరాధన ఒక్క జ్యేష్ఠమాస శుక్లపక్షమునందు పాడ్యమి నుండి దశమి వరకు చేస్తారు. ఇందులో చిత్రం ఏమిటంటే ఇదంతా స్నాన సంబంధమై ఉంటుంది. స్నానం అంటే మీరు నీరు తీసి మీద పోసుకున్నది నిజానికి స్నానం కాదు, అధమాధమమైన స్నానం. అదో దోషం. ఏ పంపులోనో ఎందులోనో నీళ్లు పట్టుకుని ఇలా తీసి నేను నెత్తి మీద పోసుకుంటానండి అన్నాను అనుకోండి, వాటిది అధమాధమమైన స్నానం రా అని పిలుస్తారు. కనీసం కూపం అంటే నూతి దగ్గరికి వెళ్ళైనా చెయ్యాలి, ఓ గొట్టంలోంచి వచ్చేసి నీళ్ళు మీద వేసుకుంటాను అనకూడదు. కానీ ఇవాళ చాలామంది మనం చేస్తున్నది అదేగా. అసలు స్నానం అంటే ఏంటో తెలుసా? మజ్జనం. మజ్జనం అంటే తల మునగాలి. తల మునగాలంటే బకెట్లో నీళ్ళు పెట్టుకుని ఎలా ముంచుతాను? అలా కుదరదు. ఇలా తల ముంచాలి కదండి అంటే అలా కుదరదు. నీటి యందు ఈ రెండు వేళ్లతో ముక్కురంధ్రములను బాగా ఊపిరి పీల్చి పట్టుకోవాలి, కుంభకం చేసి అని పీల్చి ఇలా పట్టుకుని ఈ రెండు వేళ్లతో ఇలా ముయ్యాలి. మూసి తల బుడుంగు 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 అని మూడు మాటలు ముంచి లేవాలి. లోపలికి నీళ్ళు వెళ్ళిపోకుండా కాసుకుంటాడు. అలా మూడు మాటలు ముంచి లేస్తే మజ్జనం చేశాడంటారు. అది సూర్యోదయానికి పూర్వం చెయ్యాలి. ఒక్క దశపాపహర దశమికి పాడ్యమి లగాయితూ తెల్లవారుజామునే నిద్రలేచి ప్రతిరోజు 10 రకములైనటువంటి పుష్పములతో పూజ చేస్తారు పార్వతీ పరమేశ్వరుల్ని. పూజ చేసి 10 రకాలైన పిండి వంటలు వండుతారు. వండి బ్రాహ్మణుడికి దానం చేస్తారు, వాళ్ళు పుచ్చుకుంటారు. దశమి తిథి దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రం అసలు యథార్థంగా ఇది చేసుకోవాలి అనుకుంటే జీవితంలో ఒక్కసారైనా జ్యేష్ఠమాసంలో పాడ్యమి నుండి దశమి వరకు కాశీక్షేత్రంలో ఉండాలి. ఎందుకో తెలుసా? దశపాపములు అని వేటిని పిలుస్తారంటే, ఈశ్వరుడు ఏ పదింటిని నీకు ఇచ్చి భోగములు అనుభవించినప్పుడు నేను చెప్పినట్టుగా అనుభవించమని చెప్పాడో, అలా కాకుండా నువ్వు భోగములను అనుభవించడానికి ఏ పదింటిని వాడుకున్నావో ఆ పాపాలన్నీ ఆ పదింటిలో కెడతాయి. కళ్ళిచ్చి నువ్వు చూడు, కానీ ఇవే చూడు అన్నాడు. అది తప్ప అన్నీ చూస్తాం మనం. చెవులిచ్చి ఇవి విను, ఇంకేవి వినకన్నాడు. ఏవి వినద్దన్నాడో అవి వింటున్నాం. ఎన్ని విన్నాం, ఎన్నిసార్లు పాపం, ఎన్నిసార్లు చూసాం, ఎంత పాపం.
నాలుకతో ఇవి ఇలా తప్ప ఇంకొకలా తినకన్నాడు. ఎన్ని తిన్నాం, ఎన్ని ఈశ్వరుడికి నివేదన చేయకుండా తిన్నాం, పాపం. ఈ చేత్తో నువ్వు ఏది పడితే అది ముట్టుకోకన్నాడు. ఎన్ని ముట్టుకున్నావు, స్పర్శదోషం, పాపం. ముక్కుతో అన్నీ నువ్వు వాసన చూడకూడదని చెప్పాడు. ఎన్ని వాసన చూసేస్తున్నావు. నేను చాలామందిని చూస్తుంటాను, ప్రత్యేకించి అగరత్తుల కొట్ల దగ్గర చూడండి, ఇది ఎలా ఉంటుంది అని ఇవి అంటాడు. వీడు ఎప్పుడైతే వాసన చూసేశాడో అది ఉచ్ఛిష్టం, ఎంగిలి. ఇప్పుడు ఆ ఎంగిలి ఈశ్వరుడికి పెడుతున్నాడు పట్టుకెళ్ళి. నీ జ్ఞానేంద్రియములతో నువ్వు దాన్ని అనుభవించేస్తే అది ఉచ్ఛిష్టమైపోతుంది. కాబట్టి మనం పాపం చేస్తున్నామా లేదా? 5 జ్ఞానేంద్రియములతో 5 కర్మేంద్రియములతో పాపములను చేస్తూనే ఉన్నాం. ఈ దశేంద్రియములతో చేసినటువంటి పాపములు ఒక రోజులో ఇవి లెక్కేస్తే ఎన్ని ఉంటాయో. ఇప్పుడు ఈ 10 ఇంద్రియములతో చేసినటువంటి పాపములు ఒక సంవత్సరంలో ఎన్ని పడి ఉంటాయి? అయ్యా తప్పలేదండి, ఏం చేయను, నా బతుకు అలాంటిది, ఏదో బయటికి వెళ్ళాలి, ఉద్యోగం చేసుకోవాలి, అలా తిరగాలి, ఇలా తిరగాలి, ఏదో ముట్టుకోవాలి, మరి అయిపోయింది చేశాను. ఎలా? కనీసంలో కనీసం నువ్వు దశపాపహర దశమికి సంబంధించిన కల్పాన్ని చేసుకోవాలి. 10 రోజులు కాశీపట్టణంలో ఉండి 9 రాత్రులు కదా, కాశీపట్టణానికి వెళ్ళిపోయి జ్యేష్ఠమాస శుక్లపక్ష పాడ్యమి నాడు వెళ్ళిపోయి ప్రతిరోజు గంగలో స్నానం చేయాలి. గంగ ఏం చేస్తుంది? పాపం తీస్తుంది, అంతేగా. భవంగ పతితంతోయం పవిత్రమితి పస్పృశు. పరమశివుని యొక్క శరీరాన్ని తాకి కింద పడింది కనుక గంగ తగిలితే చాలు పాపం పోతుంది. శంకరాచార్యులు వారు అంటారు, భగవద్గీత కించిత గీత గంగాజలలవ కణికాపీత సకృదపియేన మురారి సమర్చ క్రియతే తస్య యమేన నచర్చ. ఆ గంగలో ప్రతిరోజు స్నానం చేస్తూ నువ్వు పార్వతీ పరమేశ్వరుల యొక్క మూర్తిని పెట్టుకుని ఓ 10 రకాల పువ్వులు తీసుకొచ్చి ఒక్కొక్క పువ్వైనా పరమేశ్వరుడికి ఆరాధన చేసి అమ్మవారికి కుంకంతో పూజ చేసుకుని 10 రకాలైనటువంటి పిండి వంటలు నైవేద్యం పెట్టడం, లేదా కనీసంలో కనీసం పళ్ళు నైవేద్యం పెట్టడం. 10 రకాలు కొనలేనండి, బెంగపెట్టుకోక్కర్లా, 10 పళ్ళు కొను నైవేద్యం పెట్టి 10వ రోజున దశాశ్వమేధ ఘాట్కి వెళ్ళాలి. అంటే ఏ రోజు అవుతుంది? దశమి నాడు అవుతుంది. దశమి నాడు జ్యేష్ఠ శుక్ల దశమి నాడు దశాశ్వమేధ ఘాట్లో స్నానం చేయాలి. చేసి పొడిబట్ట కట్టుకుని పైకొచ్చి ఆ దశాశ్వమేధ ఘాట్లో ఉన్నటువంటి శివలింగాన్ని చూడాలి. అందుకని లింగం దశాశ్వదేశేన, ఆ శివలింగాన్ని దశాశ్వమేధ ఘాట్లో ఉన్నటువంటి శివాలయంలో ఉన్న శివలింగాన్ని దశమి నాడు గంగలో స్నానం చేసి ఒక్కసారి చూసి నమస్కరించినంత మాత్రం చేత ఏమవుతుంది? 10 జన్మల పూర్వం నుండి నువ్వు 10 ఇంద్రియములను విచ్చలవిడిగా వాడడం చేత తయారైన పాపములు పర్వతములలా పెరిగిపోయినవి ఉత్తరక్షణం కాలిపోతాయి. అందుకే జన్మాంతరంలో జ్యేష్ఠమాసంలో శుక్లపక్ష పాడ్యమి నుండి దశమి వరకు ఒక్కసారైనా కాశీక్షేత్రంలో ఉండు. దశమి నాడు దశాశ్వమేధ ఘాట్లో స్నానం చేయి. చేసినట్టయితే నువ్వు ఇంద్రియములను విచ్చలవిడిగా వాడుకున్న పాపాలు పోతాయి. కాబట్టి దశపాపహర దశమి.
ఇగో ఈ గంగావతరణ ఘట్టాన్ని ఎక్కడ చెప్తున్నారో, ఎవరు వింటున్నారో, ఎవరు ఆ గంగమ్మ తల్లి తల మీద పడుతున్నటువంటి పరమశివుని యొక్క మూర్తికి ఒక్క నమస్కారం చేస్తున్నారో, కదా నిలింప నిర్ఝరీ నికుంజకోటరేవసన్ విముక్త దుర్మతి సదాశరస్తమంజలిం వహం విముక్తలోలలోచనల్లలాటపాల లగ్నక శివేతి మంత్రముచ్చర సదా సుఖీ భవామ్యహం అంటాడు రావణాసురుడు. నేను ఆ మూడో కన్ను కలిగినటువంటి మహాదేవుడైన పరమశివుడికి నమస్కరింతునుగాక అంటాడు. ఆ గంగావతరణం జరుగుతున్నటువంటి సన్నివేశాన్ని మనస్సులో ఒక్కసారి ధ్యానం చేసి ఆ పరమశివుని పాదములకు నమస్కరించినటువంటి వారికి ఇతపూర్వమున్నటువంటి పాపరాశి ధ్వంసం అవడమే కాకుండా సమస్త దేవతల యొక్క అనుగ్రహం వాళ్ళకి కలుగుతుందని, విశేషించి శివుని యొక్క అనుగ్రహం కలుగుతుందని, ఆ కారణం చేత వారు కోరుకున్న కోరికలు తీరడమే కాకుండా వాళ్ళకి సర్వ విధముల శ్రేయస్సు కలుగుతుందని వాల్మీకి మహర్షి రామాయణంలో చాలా తక్కువ విషయాలకి మాత్రమే ఫలస్తుతి చెప్తారు. అలాంటిది గంగావతరణ ఘట్టానికి విశేషమైనటువంటి ఫలస్తుతి చెప్పారు. పరమశివుని యొక్క నిర్హేతుకమైనటువంటి కృపాకటాక్షము ప్రసరించినది కనుక ఇవాళ మనం ఆ విషయాన్ని చెప్పుకోగలిగాం.